బ్లాక్ది ఇవ్వండి, ఓపెన్ అయింది ఇవ్వండి. ఇప్పుడు రెండు ట్యూబ్స్ బ్లాక్, ఇది ఓపెన్ అయింది. ఇది ఇప్పుడు మన దగ్గరికి వచ్చాక రెండు ట్యూబ్స్ ఓపెన్,
ఓకే.
నేను చేస్తాను సార్.
రెండు ట్యూబ్స్ ఓపెన్. బ్లాక్ ఏది? ఇది మన దగ్గరికి వచ్చాక, ఇది రాకముందు
అవును సార్.
ట్వంటీ త్రీలో సార్ బ్లాక్ అది.
ఒక ట్యూబ్ బ్లాక్, అది సేమ్ ప్లేసే,
అవును సార్.
సేమ్ చోట చేసుకున్నారు అప్పుడు, ఇప్పుడు కూడా సేమే, కానీ అప్పుడు బ్లాక్, ఇప్పుడు ఓపెన్. మధ్యలో ఏం జరిగింది? ఆ ఫిలిం స్టోర్ తీసి ఇది బ్లాక్ అయింది, ఓపెన్ అయింది ఫిలిం ఉందా?
బ్లాక్ అయింది. అవును సార్.
అవును సార్.
అది కూడా ఇది బ్లాక్ అయిన ఫిలిం. ఇప్పుడు మన దగ్గరికి వచ్చాక ఓపెన్ అయిన ఫిలిం ఇది.
అవును, జూలైలో టూ మంత్స్ వాడినాం సార్.
ఇది ఓపెన్ అయిన ఫిలిం.
మెడిసిన్స్ అయితే పంపించారు.
చక్కగా రెండు ట్యూబ్స్ ఓపెన్, అంటే ట్యూబ్స్ ఓపెన్ చేసుకోవచ్చుగా మందులతో.
అవును సార్. అది చేసుకోవచ్చు.
అక్కడే కర్నూలు, కర్నూలులో ఏమని చెప్పారు?
ఒక టూ బ్లాక్ ఉంటే ఐవీఎఫ్కి వెళ్ళమన్నారు.
ఐవీఎఫ్కి వెళ్ళిపోమన్నారు వాళ్ళు.
వెళ్ళిపోమన్నారు సార్.
ఇక్కడ మనం
న్యాచురల్గా అయింది సార్.
న్యాచురల్గానే చూడమన్నాము, వచ్చింది.
టూ మంత్స్ క్రీములు
మరి ఎన్ని నెలలు వాడారు కోర్సు మన దగ్గర?
ఇప్పుడు టూ మంత్స్ క్రీమ్ అంటే ఫోర్ మంత్స్ వాడినాం.
అంటే ఫస్ట్ నాలుగు నెలలు,
ఫోర్ నాలుగు నెలలు వాడినాం సార్.
అవును సార్.
రెండు నెలలు క్రిములు, రెండు నెలలు హార్మోన్లు వాడాక ట్యూబుల్ టెస్ట్ చేసినప్పుడు కూడా కొద్దిగా ఓపెన్ అవ్వలేదు అన్నాం,
రెండు నెలలు.
అవును సార్.
అవును, సెలైన్ వాష్ చేయాలి.
డౌట్గా వచ్చిందన్నాం.
అదే క్రిములు
ఆ తర్వాత మనము కొంచెం సెలైన్ వాష్ చేసి తర్వాత ఆ అడ్డంకుల్ని తొలగించిన తర్వాత మళ్ళీ వెళ్ళి హెచ్ఎస్జి చేయించుకోమన్నాం,
అడ్డంకులు ఉంటాయి. మళ్ళీ అవును సార్.
అవును సార్.
ఒక రెండు నెలలకు మందులు ఇచ్చి.
రెండు నెలలు సార్ అప్పుడు.
అక్కడ హెచ్ఎస్జి చేయించుకుంటే మీ ఊర్లోనే చేయించుకోమన్నాం.
అవును సార్.
అవును.
మీరు ఇంతకుముందు ఎక్కడ బ్లాక్ అన్నారు అక్కడే చేయించుకున్నారు, వాళ్ళు ఈసారి ఓపెన్ అని ఇచ్చారు.
అక్కడ అక్కడే చేయించుకున్నాం సార్. ఓకే.
Okay, right. So మందుల ద్వారా ఓపెన్ చేసుకోవచ్చు కదా.
అది చేసుకోవచ్చు సార్.
Doctor Y S Babu magic formula English మందులతోనే అయిపోయింది.
ఓకే సార్.
ఎలా అయిందంటారు ఇంతకీ?
అంతా మీ ఇచ్చారు మీ అంటే మ్యాజిక్ మ్యాజిక్ మందులు సార్, మ్యాజిక్ ఫార్ములా
అంటే ఎలా అయింది? మనం చెప్పింది ఏంటి? మ్యాజిక్ ఫార్ములా మందుల్లోనే మనం ట్యూబుల్లో మూసుకుపోవడానికి కారణాలు చెప్పాం.
చెప్పండి
వెంట్రుకంత ఉన్న ట్యూబ్ లోపలికి క్రిమి చేరితే, పొక్కొస్తే, గడ్డొస్తే ట్యూబ్ బ్లాక్ అయ్యిద్ది. మనం ఆ క్రిమిని గుర్తించి టెస్ట్ చేసి వాటికి మందు పెట్టి ఆ క్రిములను తొలగిస్తే ఆ క్రిములు తొలగిస్తే చక్కగా ట్యూబ్ ఓపెన్ అయిపోద్ది.
చేస్తే ఓపెన్
అలా ఆటోమేటిక్గా ప్రెగ్నెన్సీలు న్యాచురల్గా వస్తాయి, ఐవీఎఫ్లు అక్కర్లేదు అని మనం చెప్పాం. అది ప్రపంచంలో ఎవరు చెప్పట్లా మీకు.
ఎవరు చెప్పాలి?
చెప్పండి.
ట్యూబ్ బ్లాక్ అయితే ఓపెన్ అవ్వదు, ఐవీఎఫ్కి వెళ్ళాల్సిందే అంటున్నారు.
ఇక్కడ లేదు సార్
కానీ కానీ వేల మందికి మనం ఓపెన్ చేసాం, కొన్ని వేల మందికి.
అవును సార్.
ఈరోజు కూడా మనం YAKKATIHUB అనే ఛానల్లో వీడియోలు పెట్టాం.
ఛానల్.
అలాగే doctor Y S Babu trust clinic అనే ఛానల్లో కూడా చాలా సక్సెస్ వీడియోలు ఉన్నాయి.
అవును,
ట్యూబులు బ్లాకులు ఉండి ఓపెన్ చేసుకుని ప్రెగ్నెన్సీ తెచ్చుకున్న వాళ్ళు బోల్డ్ మంది ఉన్నారు మన దాంట్లో న్యాచురల్గా.
బోల్డ్ మంది చూసి ఫాలో అవుతుంటారు.
సార్ చూసి.
అది కాబట్టి తెచ్చుకోవచ్చు. కాకపోతే మీరు కర్నూలు నుంచి అందుకే రావాల్సి వచ్చింది. అక్కడ ఎవరు చెప్పట్లా మీకు,
అవును సార్. చెప్పరు సార్
ఎవరు చెప్పలేదు సార్.
అంతా ఐవీఎఫ్ అంటున్నారు,
అసలుకే.
అవును సార్.
చాలా టార్చర్ సార్ ఇక్కడ.
అందుకే రావాల్సి వచ్చింది.
చాలా టార్చర్ పెడతారు సార్.
ఉమ్, అవును
ఫైవ్ డేస్కి రమ్మంటారు, పీడియాట్రిషియన్ రమ్మంటారు, మళ్ళీ ఫాలిక్ సైడ్ ఫాలిక్ యాసిడ్ ఎప్పుడు రమ్మంటారు.
అవును అవును
వాళ్ళు ఏది కరెక్ట్ చెప్పరు సార్.
రోజు తిరగమంటున్నారు, స్కానింగ్లు అంటున్నారు, ఇంజక్షన్లు అంటున్నారు.
తిరగమంటారు.
ఇక్కడ మన దగ్గర అవి లేవు.
లేడీస్ అయినా లేడీస్ అయినా ఒక టూ మినిట్స్ వరకు మాట్లాడిస్తారు సార్, పంపిస్తారు.
వచ్చి ఉమ్, అవునవును.
జెంట్స్ లోపల రానియరు సార్, అవన్నీ.
ఇక్కడ భార్యాభర్తలు ఇద్దరికీ మందులు పెట్టాం మనం.
ఇద్దరికి ఇద్దరు కలిపి సార్.
భార్యకు ట్యూబ్ బ్లాక్ అయినా భర్తకి జీరో కౌంట్ అయినా సరే ఇద్దరు కలిపి వాడాలి అని చెప్పాం.
అవును సార్.
ఎందుకంటే ఇది క్రిముల వల్ల జరుగుతుంది కాబట్టి భార్యకుంటే భర్తకు అంటుకుంటుంది, భర్తకుంటే భార్యకు అంటుకుంటుంది.
అవును సార్.
ఇద్దరు కలిపి ఒకేసారి ఆ క్రిముల బురదని కడిగేసుకుంటేనే రిజల్ట్స్ వస్తాయి అని చెప్పాం.
రిజల్ట్
అదే రకంగా మీకు మందులు వాడిచ్చాం.
వాడు
ఆ మందులు కూడా దూరం నుంచి రాలేరని కొరియర్లు కూడా పెట్టాం.
కొరియర్ పెట్టిస్తున్నాం సార్.
అవును సార్.
ఒకసారి వస్తే చాలు టెస్టులు చేయించుకోవడానికి మందులు కొరియర్లు పెట్టించుకోవచ్చు. మీరు ఏ ఊరుంటే ఆ ఊరికి. అట్లా మందులు వాడే విధానం అంతా మన టెలికాలర్స్ ఉదయం పది నుంచి సాయంత్రం ఐదు వరకు మీకు అందుబాటులో ఉంటారు.
ఆ!
చక్కగా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
రెస్పాన్స్ కానీ బాగుంది సార్.
మూడు వందల అరవై ఐదు రోజులు మన హాస్పిటల్ టెలికాలర్స్ వర్కింగ్. ఆదివారం మన హాస్పిటల్ సెలవైనా ఆదివారం కూడా ఫోన్ కాల్స్లో వాళ్ళు వర్కింగ్ అందుబాటులో ఉంటారని చెప్పాం. అలాగే చేసుకున్నారు, తెచ్చుకున్నారు. ఇక ప్రెగ్నెన్సీ కూడా తెచ్చుకుందరు. కానీ అలాగే ఇంకొక రెండు నెలల మందులు ఇస్తాను, అవి కూడా వాడి ట్రై చేయండి.
Sir.
Okay, all the best.
Sir.